ఈ సమావేశానికి ముఖ్య కారణం ఇక్కడ ముందుగా పెద్దలందరికీ నమస్కారం అండి. అందరి పేర్లు చెప్తే సమయం అయిపోద్ది. ఈరోజు రాష్ట్రంలో ఒక నియంత పాలన, రాక్షస పాలన నడుస్తుంది. గత ఐదు సంవత్సరాల నుంచి సామాన్యులు, వ్యాపారస్తులు, ఉద్యోగులు, యువకులు ఎన్ని ఇబ్బందులు గురవుతున్నారో ఈరోజు ఈ కూటమి, ఎన్డీఏ కూటమి చూసింది. కాబట్టి ఎలా అంటే జగన్మోహన్ ఆయన అధికారం కోసం వాళ్ళ చిన్న ఆయననే కాదు, ఎలాంటి వ్యక్తినైనా కూడా సింపతి కోసం రాజకీయాలు చేసే, చీప్గా రాజకీయాలు చేసే వ్యక్తిలా ఈయన మారిపోయాడు. ఈరోజు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ కోసం కోడికత్తి డ్రామా వేస్తే ఈరోజు రాళ్ల దాడి డ్రామా వేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి డ్రామాల మనిషి మన రాష్ట్రానికి వద్దు. ఒక మంచి అభివృద్ధి చూపించిన వ్యక్తిని జైల్లో పెట్టి తప్పు చేశాడు ఈ వ్యక్తి. చూపిస్తాం జనసేన, బీజేపీ, తెలుగుదేశం కుటుంబంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి సీఎంలు రాజీనామా చేస్తే ఇంటికి వెళ్తారేమో కానీ ఈయన డైరెక్ట్ గా తీహార్ జైలుకి వెళ్లాల్సి వస్తుంది. అన్ని బట్టలు రెడీ చేసుకుని రెడీగా ఉండమనండి. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు సెంట్రల్ జైలు వేదికగా పొత్తుని ప్రకటించారంటే బాగా బలమైన కారణాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఎంత అభివృద్ధి చూపించారో అక్కడ హైదరాబాద్కి వెళ్ళి అడిగితే తెలుస్తుంది. ఇలాంటి వ్యక్తిని ఈ రాష్ట్రానికి అవసరం. మన వ్యక్తిగత రాజకీయాల కన్నా రాష్ట్ర సంక్షేమం ముఖ్యమని చెప్పి మోదీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఏ సమన్వయంతో పనిచేస్తున్నారో గ్రౌండ్ లెవెల్లో, గ్రామ స్థాయిలో మనమే అదే సమన్వయంతోనే వాళ్ళు స్ఫూర్తిగా తీసుకొని ఏదైతే సత్యవాడ వెంకటరమణ గారు చెప్పినట్టుగా మనం మెజార్టీ ప్రతి గ్రామంలో వాళ్ళకన్నా మెజార్టీ ఒక కోటి ఎక్కువగా ఉండేటట్టు చూసుకోండి, అప్పుడే నిజమైన కార్యకర్తలుగా మనం గుర్తింపు పొందుతామని చెప్పి తెలియజేస్తూ, భవిష్యత్తులో మొదటి సీటు, మొదటి ఎక్కువ మెజార్టీ అయిన సీటు ఈ పాలకొండ నియోజకవర్గం అయ్యి ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి మనం గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పి తెలియజేస్తూ thank you. జై హింద్, జై జనసేన.